మన స్టేట్ ఫార్మేషన్ డే అండ్ దశ ది సెలబ్రేషన్స్ శుభాకాంక్షలు విఆర్ ఆల్ మన అందర్ ఫార్చునేట్ దట్ వీఆర్ హియర్ ఇన్ ద వెరీ ఫార్మేటివ్ ఇయర్స్ ఆఫ్ ద స్టేట్ ఫస్ట్ వన్ ఆర్ టూ డికేడ్స్ ఆఫ్ ఫార్మేషన్ ఆఫ్ ఎనీ స్టేట్ ఆ స్టేట్ ది ఫౌండేషన్ లేయింగ్ చేసి ఉంటాయి సో మనం అందరూ ఇలాంటి కాలంలో ఇక్కడ దానికి ఒక అదృష్టం లాగా భావించాలి సో అందరూ ఈ స్టేట్ ఈ మన ఫౌండేషన్కి స్ట్రాంగ్ చేయడం ఒక మంచి వర్క్ కల్చర్ వర్క్ ఎథిక్స్ మన ఆర్గనైజేషన్కి సంబంధించిన ఎలాగా పబ్లిక్కి మంచి సేవలు అందించాలి అలాంటి డైరెక్షన్లో మీరందరూ కృషి చేసి మనస్ఫూర్తిగా మీ ఎఫర్ట్ ఇస్తూ ముందుకు సాగిస్తున్నారు సాగిస్తారని మరి ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు థ్యాంక్ యూ